యాభై వరకు ఇమ్మని జనసేనకి చెప్పినట్టు. మిగిలిన అంటే ఇంకా పాతిక యాభై అంటే ఇంకెన్ని ఉంటాయి? వంద ఉంటాయి. వంద స్థానాల్లో టీడీపీ పోటీ. అందుకే మల్లగుల్లాలు పడుతున్నారు. నిజంగా ఆ తరహా ప్రపోజల్ ఏమన్నా ఉండే అవకాశం ఉందా? బీజేపీ అలా అడగచ్చా?
నేను అనుకోవట్లేదు అట్లాగా. అది జస్ట్ వీళ్ళ ఊహ. ఎందుకంటే అమిత్ షా, చంద్రబాబు ఇద్దరు మాట్లాడుకున్నది ఎవరికి తెలియదు.
ఊహ అంతే. ఉమ్. ఉమ్.
వీళ్ళ ఊహల్లో ఎవరికి తోచింది వాళ్ళు. మనం కూడా వంద అడిగారంట అంటే కూడా కాదనడానికి ఏం లేదు.
అంతే, అంచనాలు అంతే. ఉమ్. ఉమ్.
కాకపోతే ఇంకోటి, వాళ్ళు అట్లా అడిగే అమాయకులు కూడా కాదు. వాళ్ళకి ఇప్పుడు రాయలసీమ ఏరియాలో పార్లమెంట్ సీటుకు ఒక అసెంబ్లీ సీట్ ఇచ్చారనుకోండి, ఏం చేసుకుంటారు వాళ్ళు?
ఉమ్.
వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో లెక్కేసుకుంటే అక్కడ మొత్తం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు జిల్లాలో ఉంది, తెలుగు తిరుపతి వాళ్ళు అడిగారు అనుకోండి, అదే తిరుపతి జనసేన అడుగుతుంది, ఎందుకంటే ప్రజారాజ్యం పోటీ ఇంతకుముందు గెలిచింది కాబట్టి.
ఉమ్. ఉమ్. అంటే బేరసారాల్లో పైన ఒక ఐదు తగ్గినా మీరు అన్న సీట్లు పోయినా ఇరవై అయినా ఇస్తారేమో అని అడుగుండొచ్చు కదా.
అంటే భారతీయ జనతా పార్టీ బేరాలు సారాలు ఏమీ లేదు.
ఉమ్.
భారతీయ జనతా పార్టీ సూటిగా నాకు ఇన్ని కావాలి అని అడుగుతుంది, ఇచ్చేటట్టయితే రాలేతే లేదంటుంది. ఇక్కడ ఏ బేరాలు నడిచినాయి మీకు?
ఉమ్. ఉమ్.
ఓవరాల్గా జరిగితే మొన్ననే జరిగిపోయి ఉండాలి బేరసారాలు.
ఉమ్. అదే మొన్న ప్రపోజల్ పెట్టారు అనేది అమిత్ షా ప్ర
ఇంకా బేర అది ప్రపోజల్తో అయిపోతే అప్పుడే అయిపోయినట్టే కదా, ఇంకా ఇంకా అప్పుడు ఇదంతా జరగదు కదా.
ఉమ్. ఉమ్.
ప్రాక్టికల్గా నేను అనుకోవడం అయితే పార్లమెంటు స్థానాలు మాత్రం ఆరు నుంచి ఎనిమిది స్థానాలు అడుగుంటారు అనుకుంటున్నాను.
అవును. ఉమ్. ఆ, అవి అడుగుతారు.
పార్లమెంటు స్థానాలు మాత్రం ఎక్కువ అడుగుతారు.
ఉమ్. ఉమ్.
అసెంబ్లీ స్థానాలు మొన్నటి కంటే ఓ రెండు ఎక్కువే అడుగుతారు క్రిందటిసారి వచ్చిన దానికంటే అన్నటువంటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు సమస్య.